అమృత ఏంటంటే మినిమం రెండు చక్రాలు లేకుండా ఏ బండి సరిగ్గా నడవదమ్మా నా ఏ చక్రాలు లేకుండా చెప్పులు పడవలు బానే ఎదురుతాయి మా సరే సూషార్ప్ ప్యూర్ వెళ్దామండి మామయ్య ఇందాక ఏదో చెప్పడానికి ట్రై చేసాను సార్ అదే లేదండి లైట్ తీసుకోండి ఓ హార్ట్ ఎక్స్ విషయం చెప్పాడు కానీ టైటానిక్ తీమ చెప్పలేదండి నాకు పదండి పదం వెళ్ళిపోదాం పదండి లెచ్చుకో సర్ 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 ఇలాగో ఇక్కడ దాకా వచ్చేసాం కదా సర్ చూసి వెళ్ళిపోదాం కేవలం మీరు అడుగుతున్నారు కాబట్టి మీకోసం ఇవన్నీ మన క్రియేషన్ ఏ గోల్ షాప్ ఏదంటది నొక్కదురా వాళ్ళు వచ్చే టైం అయింది చేస్తున్నాను కదా ఆగరా కమ్ కమ్ ఐ విల్ షో ఇది టైటానిక్ థీమ్ అని ముందే చెప్పి కదా అమృత వెళ్ళిపోయింది వెళ్ళిపోయిందా ఆల్ సెట్ కదా ఆల్ సెట్ బావా నువ్వు వీసిన ప్లాన్ తో అమృత బ్రెయిన్ ఆఫ్ అయిపోద్ది హార్ట్ ఆన్ అవుద్ది తిక్కుమ్మాలని ఎక్స్ప్రెషన్ ఆపి మ్యూజిక్ కాన్చే This is where Jack and Rose have seen each other for the first time on the ship. Hmm? Hmm. See? jack and rose both are looks crazy because it's art by me <laughs> shabash raifah hussain come, come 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 i will show you one more best this is where jack and rose love each other see the depth not see him see the depth of my art oh man don't you look at the ship please look at the jack okay, and rose okay. relationship huh. that's the main thing come come come

according టు శ్లోకం నెంబర్ 62 శ్లోకమా సర్ ఇవైలా చెప్పండి ఇళ్ళకి ఇప్పుడు నేను ఎందుకు లేండి మీరు మంచి ఫ్లో లో ఉన్నారు కదా మీరే కానిచండి ఓకే సర్ ఫస్ట్ పెయింటింగ్ ఇద్దరు ఎదురు ఆకాశం మాట్లాడుకోవద్దు అని ఒక మెరుపుతో సిగ్నల్ ఇచ్చింది అలా ఇచ్చింది సెకండ్ పెయింటింగ్ లవ్ ప్రపోజ్ చేస్తుంటే వద్దు అని సముద్రం ఒక పెద్ద అల్ల సిగ్నల్ ఇచ్చింది లవ్ మేకింగ్ లో ఉంటే అని ఐస్ బట్ అదే మంచుకోండ సిగ్నల్ ఇచ్చింది దీన్ని బట్టి మా సార్ చెప్పింది ఏంటంటే గాఢ మగ రిలేషన్షిప్ లోకి వెళ్ళే ప్రతిసారి నేచర్ ఏదో విధంగా వద్దు అని వార్నింగ్ ఇస్తుంది ఏమవుతుంది పద చూపిస్తాం లాగే షిప్ కు మునిగిపోద్ది అందుకే ఇది ఒక నేచర్స్ రివెన్ స్టోరీ యూస్లెస్ పెయింటింగ్స్ మనం గీసిన దాంట్లో ఎంత బేభత్సం జరిగిందా బ్రేకింగ్ న్యూస్ తన ఫిలాసఫీతో నమ్మించి మోసం చేసిన బాబాని చిత్తపుట్టిన భక్తులు ఇది నాకు సంబంధం లేదు బాబాయ్ హలో అమృత చెప్పండి హలో సార్ అమ్మని నీ రోజు మధ్యాహ్నం హాస్పిటల్లో జాయిన్ చేసా మీరు వస్తారా సార్ ఏమైందండి అమ్మకి హార్ట్ స్ట్రోక్ వచ్చింది ఆపరేషన్ చేస్తున్నారు ఏం కాదులేండి కంగారు పడకండి డాక్టర్ ఎంతగా టెన్షన్ పడాల్సిందే లేదు పోయి నాలుగు రోజులు హాస్పిటల్లో ఉంటే సరిపోతుంది మీరు మార్నింగులు చూడొచ్చు అలాగే డాక్టర్ ఎన్నిసార్లు చెప్పాను డాక్టర్ దగ్గరికి వెళ్దామని విన్నావా ఇప్పుడు చూడు ఎంత ఇబ్బంది పడ్డావు నువ్వు లేకపోతే మేమంతా పోయి నాన్న రాత్రి నుంచి మే మెలో డ్రామా చూడలేకపోతున్నాను ఏం కాలేదు కదా డాక్టర్స్ ఉన్నారు చూసుకుంటారు మీరు కంగారు పడకండి అయ్యేసరికి చాలా టెన్షన్ పడ్డాను సార్ ఈ టైంలో ఏదైనా అయి ఉంటే నా ఆస్ట్రేలియా ప్రోగ్రామ్ మొత్తం పోస్పోన్ అయ్యేది ఆస్ట్రేలియా ఏంటండి ఓ మీకు చెప్పలేను కదా ఫైవ్ డేస్ లో ఆస్ట్రేలియా వెళ్ళిపోతున్నాను సార్ మా పేరెంట్స్ కూడా చెప్పలేదు ఇంత సడన్ గా ఎందుకండి ఇప్పుడు సార్ మళ్ళీ కొన్ని రోజుల తర్వాత నాకు పెళ్లి అనే ఎమోషనల్ డ్రామా స్టార్ట్ అవుతుంది మీకేం సార్ ఎవరినైనా కన్విన్స్ చేసేస్తారు నాకు అంత సీన్ లేదు అందుకే దూరంగా వాడు అమృత ఆస్ట్రేలియా వెళ్ళిపోతుందంట్రా మరి పరిస్థితి ఏమోరా ఆ బుక్ ఎదురా దొప్పుతాను ఆ శ్లోకాలతో మైండ్ పాస్పోర్ట్ ఫ్లైట్ టికెట్ కలెక్ట్ చేసుకుని వెళ్ళిపోదాం సార్ సార్ మీరు కూడా వెళ్ళండి మీరు వెళ్ళండి నాకు వర్క్ కాల్ ఉంది ఓకే కమ్ నువ్వెప్పుడు నాకింత దగ్గరగా వస్తావు ఇక్కడే ఉండిపో లోపు అంత దూరం ఇక్కడే ఉండొచ్చు కదా ప్లీజ్ నువ్వు చేస్తుంది ఎలా ఉందో తెలుసా వరం ఇచ్చిన వెంటనే శాపం పెట్టినట్టుంది అమృత ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు ఇన్ ఇయర్స్ నా పక్క సీట్ ని ఖాళీగా పెట్టుకొని ట్రావెల్ చేసిన ఎక్స్పీరియన్స్ తో చెప్తున్నాను అమృత ఒంటరిగా ప్రయాణిస్తున్నప్పుడు దగ్గర కూడా దూరంగా అనిపిస్తుంది చెంటగా ప్రయాణిస్తున్నప్పుడు దూరం కూడా దగ్గరగా అనిపిస్తుంది ఈ ముప్పై సంవత్సరాల్లో నేను ఎప్పుడు పొందని ఆనందాన్ని ఈ కొద్ది రోజుల్లోనే నాకు పరిచయం చేశాం ఈ ఆనందాన్ని ఇలాగే లైఫ్ లాంగ్ ఉంచొచ్చు కదా అమృత నేను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా అమృత మీరు చెప్పిన ఫిలాసఫీని వేదంలో నమ్మి ఇన్ని రోజులు ట్రావెల్ చేస్తుంటే మీరు ఇప్పుడు ఎలా మాట్లాడుతున్నారా ఇన్ని సంవత్సరాలుగా నమ్మిస్తూ కొన్ని రోజుల నుండి నటిస్తూ అసలు చేస్తూనే వచ్చారు కదా చీట ఎప్పుడు నాకు కనపడకండి ప్లీజ్ వెళ్దామా వచ్చేసింది